Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టుకున్నాం, బీహార్ ఎన్నికల ఫలితాల తర్వాత చంద్రబాబు నాయుడు ఢిల్లీలో చక్రం తిప్పబోతున్నారా అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఆ టైటిల్ గురించి ఈరోజు మనం డిస్కస్ చేయబోతా ఉన్నాం. ఈ రోజున బీహార్ ఎన్నికలు ఏ స్థాయిలో దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ అయ్యాయో మనకు తెలుసు. మొత్తం దేశవ్యాప్తంగా అందరి ఫోకస్ కూడా బీహార్ మీదే ఉంది. ఎందుకంటే దేశ రాజకీయాల్ని మార్చబోతున్న ఒక గేమ్ చేంజర్ లాగా అందరూ కూడా ఈ ఎన్నికను చూస్తూ ఉన్నారు. ఇక దానికి తోడు నితీష్ లాంటి వాళ్ళు ఎన్డీఏలో ఉండటం కానీ, ఈరోజు ఎన్డీఏ కూటమితో కలిసి ఆయన పోటీ చేయడం కానీ మనకు తెలుసు. అదేవిధంగా చిరాగ్ పాస్వాన్ లాంటి వాళ్ళు కూడా వీళ్ళ టీంలోనే ఉన్నారు. మరోవైపు మొన్నటి వరకు తేజస్వి యాదవ్ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉండేవి. అలాంటి తేజస్వి యాదవ్ సీఎం అభ్యర్థిగా ఎవరు రేస్లో ఉంటారంటే ఆయన పేరు ప్రముఖంగా వినిపించేది. అయితే ఎన్నికల నోటిఫికేషన్ రాకముందు నుంచి జరిగిన కొన్ని పరిణామాలతో కొంత ఆయనకు వెనుకబోయినట్టు ప్రచారం జరుగుతోంది. అయితే ఆయన అటు మహాగఠబంధన్, కాంగ్రెస్తో కలిసి మహాగఠబంధన్, ఇంకో కొన్ని చిన్న చితక పార్టీలతో కలిసి ఏర్పాటు చేశారు. అయితే డే వన్ నుంచి కూడా అక్కడ తేజస్వి యాదవ్కి బలం ఉంది కాబట్టి ఆయన్నే సీఎం అభ్యర్థిగా మహాగఠబంధన్ ప్రకటించింది. అప్పటి నుంచి అటు తేజస్వి యాదవ్ ప్రెజర్ కానీ, అదేవిధంగా ఇటు నితీష్ లాంటి వాళ్ళ ఒత్తిడి కానీ, సో ఈ క్రమంలోనే బీజేపీ కూడా తమ అభ్యర్థిని ప్రకటించాల్సి వచ్చిన సందర్భం. నిజానికి అక్కడ బీజేపీ సొంతగా ఎదిగే ప్రయత్నం చేసింది. సొంతగా ఎదిగే ప్రయత్నం చేసే క్రమంలో ఆల్మోస్ట్ ఈరోజు అంచనాలు వన్ ఫార్టీ సీట్స్కి పైన బీజేపీకి ఇండివిజువల్గా వస్తాయనే అంచనాలు ఉన్నాయి. అయినా సరే ఎన్నికల ప్రచారం ఉంది, ఆ ప్రెజర్ తీసుకోలేక నితీష్ని తమ అభ్యర్థిగా ప్రకటించింది. బీజేపీ అగ్రనేతలు ఎవ్వరికీ కూడా నితీష్ని తమ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించాలని ఇష్టం లేదు, ఎన్డీఏ ముఖ్యమంత్రి అభ్యర్థిగా. ఎందుకంటే నితీష్ అనేక సార్లు ఎన్డీఏ విషయంలో, మోడీ విషయంలో గోడ మీద పిల్లిలాగా వ్యవహరించారు. అందుకే చంద్రబాబు నాయుడుకి అక్కడ వాల్యూ పెరుగుతూ వచ్చింది ఎన్డీఏలో. నితీష్ లాంటి ఒక వ్యక్తిని చూసిన తర్వాత టీడీపీ కానీ అటు చంద్రబాబు నాయుడు కానీ తమకు ఎంత నమ్మకం నమ్మకస్తులు, తమకు ఎలాంటి మిత్రపక్షాలు అనేది మోడీ అమిత్ షా ద్వయానికి అర్థమైంది ఎన్నోసార్లు. సో అలాంటిది నితీష్ విషయంలో వాళ్ళు అంతగా ఫోకస్ ఏం పెట్టలేదు సీఎం అభ్యర్థి అనౌన్స్ చేద్దామని. కానీ ఆల్రెడీ ఆ ప్రెజర్ తీసుకోలేక మరి క్యాడర్ వేరే రకంగా నెగిటివ్ మెసేజ్ వెళ్తుంది బీహార్లో అని చెప్పేసి ఈరోజు ప్రకటించారు ప్రకటించారు కానీ ఈరోజు రిజల్ట్ తర్వాత అక్కడ ఈక్వేషన్స్ కూడా మారిపోయే అవకాశం ఉంది. ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళ ఇంపాక్ట్ కొంత ఉంటుంది అనుకున్నారు కానీ బట్ ఆయన ఆల్మోస్ట్ తన అభ్యర్థులు కూడా పోటీలోంచి తప్పుకున్న పరిస్థితి, జీరో ఇంపాక్ట్. అటు తానిచ్చే వ్యూహకర్తగా తానిచ్చే వ్యూహాలకి గ్రౌండ్లో ఆయన తిరిగి పార్టీని నిలబడటానికి జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంటుంది అనేది ఇప్పటికీ ప్రశాంత్ కిషోర్కి అర్థమైంది. సో ఇక్కడ రేపు రిజల్ట్స్ వచ్చిన తర్వాత అనేక ఈక్వేషన్స్ మారబోతున్నాయి జాతీయ స్థాయిలో. B J P in case exit polls majority చెప్తున్నట్టు ఇన్ కేస్ బీజేపీకి ఇండివిజువల్గా one forty seats and above వస్తే ఈరోజు నితీష్ని ఎట్టి పరిస్థితుల్లోనూ సీఎం అభ్యర్థిగా ప్రకటించే అవకాశమే లేదు. ఇది ఢిల్లీ స్థాయిలో, బీహార్ స్థాయిలో పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతున్న ప్రచారం చాలా సీరియస్గా బీజేపీ సర్కిల్స్లో కూడా. ఇన్ కేస్ నితీష్ని చేయకపోతే, ఎందుకంటే బీజేపీ ఎక్కడ అవకాశం ఉన్నా తాను ఇండివిజువల్గా ఎదిగే ప్రయత్నమే చేస్తుంది.
నితీష్ తమ విషయంలో ఎన్నిసార్లు గోడ మీద పిల్లి వాటంగా వ్యవహరించారనేది బీజేపీ నేతలకు తెలుసు. ఆ ఇష్యూ ఉంది వాళ్ళకి ఆ మనసులో. అందుకే ఈరోజు నితీష్ని పక్కన పెట్టి వాళ్ళ అభ్యర్థినే ఈరోజు సీఎం చేసే అవకాశం అయితే పుష్కలంగా కనిపిస్తోంది. సో ఆటోమేటిక్గా నితీష్ ఎన్డీఏలోంచి కూడా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది ఇవే జరిగితే. ఇది ప్రిడిక్టబుల్లే కానీ బట్ ఇవే అంచనాలు మ్యాక్సిమం నిజం కాబోతున్నాయి. అయితే ఇక జాతీయ స్థాయిలో ఈరోజు ఎన్డీఏలో మిగతా చిన్న చితకా పార్టీలతో పోల్చుకుంటే ఈరోజు టీడీపీ ఒక్కతే ఒక సాలిడ్ మిత్రపక్షంగా ఉంది. మనం చూసాం గతంలో శివసేన లాంటి పార్టీలు కూడా ఉండేవి. ఈరోజు అది బీజేపీ సెల్ఫ్ గోల్ అనుకోవచ్చు, అలా శివసేన వాళ్ళకి దూరం అయిపోయింది. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు అన్ని వైపుల నుంచి చూసినా ఒక చంద్రబాబు నాయుడే వాళ్ళకి ఒక సాలిడ్ ఫ్రెండ్గా కనిపిస్తూ ఉన్నారు. వాజ్పేయి హయాంలో చంద్రబాబు నాయుడుతో వాళ్ళ బాండింగ్ కానీ, యునైటెడ్ ఫ్రంట్ నేషనల్ ఫ్రంట్ టైంలో వాళ్ళ బాండింగ్ కానీ ఎలా ఉండేది అనేది ప్రపంచం మొత్తం కూడా ఈ ఏడాదిన్నరగా మాట్లాడుతూ ఉంది. గతంలో మోడీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గుజరాత్ అల్లర్లప్పుడు చంద్రబాబు నాయుడు ఏదో విమర్శలు చేశారనే ఒక ఇష్యూ, తర్వాత రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏలో కల్ ఎన్డీఏతో కలిసి పోటీ చేసిన తర్వాత విభజన హామీల వేదికగా మోడీకి చంద్రబాబు నాయుడికి మధ్య వచ్చిన ఒక డ్రిఫ్ట్, ఈ రెండు రీజన్స్ తప్ప చంద్రబాబు నాయుడు విషయంలో వాళ్ళు అంతే ఆనర్ చేస్తూ వచ్చారు. కాకపోతే ఆ రోజు చంద్రబాబు నాయుడు మీద ఏకంగా మోడీ విమర్శలు చేయడం, మోడీ మీద ఏకంగా చంద్రబాబు నాయుడు టార్గెట్ చేయడం, ఇవన్నీ జరుగుతూ వచ్చాయి. కాకుంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా చూసిన పరిణామాలతో బీజేపీ కూడా రియలైజ్ అయింది. జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలన్నీ కూడా అటు బీజేపీని హిట్ చేశాయి. అందుకే వాళ్ళు చంద్రబాబు నాయుడిని దగ్గరికి తీసే ప్రయత్నం చేశారు, వాళ్ళే ఇనిషియేట్ చేశారు కూడా. పద్నాలుగులో అయినా మొన్న పంతొమ్మిదిలో అయినా పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు సీరియస్గా ఇన్వాల్వ్ అయ్యారు, పురంధేశ్వరి లాంటి వాళ్ళు కూడా తలా ఒక చెయ్యేశారు. మొత్తానికైతే మళ్ళీ ఎన్డీఏలో ఈ రెండు పార్టీలు చేరారు. మొన్న ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. సో కీ రోల్ ప్లే చేస్తున్నాయి ఈరోజు బీజేపీ కూడా ఏపీలో. ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు మోడీ అండ్ టీం మొన్న గెలిచి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఆయనకి రెడ్ కార్పెట్ వేస్తూ ఉన్నారు. ఆయన అలా గెలిచారో లేదో ఇలా ఇండియా కూటమి నుంచి ఆయన మీద ప్రెజర్ వచ్చింది మాకు మద్దతు ఇవ్వమని. అయినా సరే చంద్రబాబు నాయుడు నా సపోర్ట్ ఎన్డీఏకే, మా అభ్యర్థి మోడీ నేను తేల్చి చెప్పేశారు. ఏపీలో ఢిల్లీ వెళ్ళిన దాకా ఆయన ఎక్కిన ఫ్లైట్ని కూడా మానిటరింగ్ చేసింది బీజేపీ. అయినా సరే రాక్ సాలిడ్గా అదే అంశం మీద చంద్రబాబు స్టిక్ ఆన్ అయి ఉన్నారు. సో అందుకే చంద్రబాబు నాయుడు మీద గౌరవం రెండింతలైంది. నితీష్ లాంటి వాళ్ళ బిహేవియర్తో ఇంకా రెట్టింపు అయింది. సో ఈ రోజున అందుకే లోకేష్ లాంటి వాళ్ళని మోడీ దగ్గరికి తీసే ప్రయత్నం, ఆఖరికి బీహార్లో కూడా లోకేష్తోని ప్రచారం చేయించడం, మొన్న ఢిల్లీలో చంద్రబాబు నాయుడుతో ప్రచారం చేయించడం. సో వాళ్ళకి ఇస్తున్న ప్రయారిటీ మనం చూస్తూ ఉన్నాం. లోకేష్ని ఫ్యామిలీతో సహా పిలిపించుకోవడం కానీ, మోడీ ఇనిషియేట్ చేస్తున్న విధానం కానీ మనం చూస్తూ ఉన్నాం. సో ఇదే జరిగితే ఈరోజు బీహార్ ఎన్నికల తర్వాత నిజంగా పొలిటికల్ సినారియో అంతా కూడా మారిపోయే అవకాశం ఉంటుంది. ఢిల్లీ స్థాయిలో చంద్రబాబు నాయుడు నిజంగానే కీలకం కాబోతూ ఉన్నారు. ఎన్డీఏని ఇంకా బలోపేతం చేయాలంటే ఇతర పార్టీని కొంతమందిని లైజనింగ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు the best liaison జాతీయ రాజకీయాలు ఎవరైనా ఉన్నారంటే లైవ్లో ఉన్న నేతల్లో అది చంద్రబాబు నాయుడే. అది మోడీకి అమిత్ షాకి కూడా తెలుసు, ఆర్ఎస్ఎస్ పెద్దలకి ఇంకా బాగా తెలుసు. అందుకే ఈరోజు చంద్రబాబు నాయుడిని అంతా వాళ్ళు ఆదరిస్తూ ఉన్నారు. రాష్ట్రాన్ని గూగుల్ తేవడంలో మోడీ ఇనిషియేషన్ ఎంత ఉంది, పాలసీ మళ్ళీ రీమేక్ చేయడంలో కూడా ఎంత ఇనిషియేషన్ ఉందో కూడా మనకు తెలుసు. అందుకే ఈరోజు చంద్రబాబు నాయుడు బీహార్ ఎన్నికల ఫలితాల తర్వాత ఢిల్లీ స్థాయిలో చాలా సీరియస్గా జాతీయ స్థాయిలో జాతీయ రాజకీయాల్లో మరోసారి చక్రం తిప్పబోతున్నారా అంటే అవుననే చెప్పుకోవాలి. Let's see మరి ఆ పరిణామాల్లో చంద్రబాబు నాయుడు రోల్ ఎలా ఉంటుంది అనేది ఇంకొద్ది రోజుల్లోనే మనకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.